తుని వాసవి చారిటబుల్ ట్రస్ట్, అవోగా హాస్టల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో పుష్ప ప్రాథమిక కంటి ఆసుపత్రి వారి డాక్టర్ కుమారి గారి నేతృత్వంలో ఈ రోజు ఉచిత కంటి శస్త్రచికిత్స శిబిరం నిర్వహించడమైనది. ఈ కార్యక్రమంలో సుమారుగా వంద మంది రోగులను పరీక్షించడం జరిగింది. అందులో ఇరవై తొమ్మిది మందికి శస్త్రచికిత్స అవసరమని నిర్ధారించి వారిని విజయనగరం పుష్పగిరి కంటి ఆసుపత్రికి తీసుకువెళ్లడం జరిగిందని అన్నారు. వారికి రేపు ఆపరేషన్ చేసి శుక్రవారం తిరిగి తీసుకురావడం జరుగుతుందని డాక్టర్ పి కుమార్ గారు తెలియజేశారు. ఈ కార్యక్రమాన్ని చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు శ్రీ కుసుమంచి సత్యనారాయణ మరియు మాజీ తుని మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి కుసుమంచి శోభారాణి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో అవోగా అధ్యక్షుడు Shri Kadipisetti Suryaprakash, charitable trust secretary Shri Dasari Nokayya Shetty, Gogula Koteswararao, Battula Nageswararao, Polisetti Venkata Subbarao, Kotla తదితరులు పాల్గొన్నారు.
తుని వాసవి చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ అయిన కుసుమంచి సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో ఈరోజు పుష్ప కంటి ఆసుపత్రి డాక్టర్ గారు కుమార్ గారి ఆధ్వర్యంలో ఒక చక్కటి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఎంతోమందికి కంటి చూపు ఇచ్చే ఒక కార్యక్రమం అనేది చాలా ఇంపార్టెంట్. దానికి పూర్తి సహకారం, సేవా స్వభావం కలిగిన కుమార్ గారిని ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. మరి తీసుకెళ్లడం హాస్పిటల్కి, విజయనగరం పుష్పగిరి హాస్పిటల్ ద్వారా ఆపరేషన్ చేయించడం, మళ్ళీ అదే శ్రద్ధతో అక్కడ పేషెంట్లు వాళ్ళు చూడడం, మళ్ళీ అలాగే శ్రద్ధతో ఇక్కడికి ఎవరిళ్ళకి వాళ్ళకి చేరే విధంగా ఇక్కడికి ప్రయాణం చేయించేటట్టుగా బస్సులు ప్రయా బస్సులు కూడా కుదర్చడం, ఇవన్నీ కూడా కార్యక్రమం అనేది చాలా చిన్న విషయం కాదు. పేషెంట్లు కూడా ఎంతో ఆనందంతో వచ్చిన తర్వాత చెప్తున్నారు, చాలా బాగా చూసుకుంటున్నారు, చాలా బాగా చేశారు ఆపరేషను, డాక్టర్ గారికి కృతజ్ఞతలు చెప్తున్నారు, చారిటబుల్ ట్రస్ట్ వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నారు. మరి ఇలాంటి కార్యక్రమాలు ఇంకా మరిన్ని ఎన్నో వారి సభ్యుల ఆధ్వర్యంలో చైర్పర్సన్ గారు ఎంతో మంచి కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
పరిరక్షించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఈ రోజున విద్యార్థులు కూడా మేము మా ట్రస్ట్ ద్వారా, వాసవి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మరియు అవోగా సంస్థ ద్వారా కూడా అనేక స్కూళ్ళు కూడా మరి డాక్టర్ గారు కుమార్ గారి పర్యవేక్షణలో అనేక స్కూళ్ళకి వెళ్ళి విద్యార్థులు కూడా మన కంటి పరీక్షలు చేస్తుంటే చాలా విచారించదగ్గ విషయం ఏంటంటే ప్రతి వంద మందిలోనూ కనీసం ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు మంది విద్యార్థులు కూడా కంటి సమస్యతో బాధపడుతున్నారు. వీళ్ళ తల్లిదండ్రులకు తెలియదు, పిల్లలు కూడా నాన్న ఇది సమస్య ఉందని చెప్పుకునే పిల్లలకు కూడా లేదు, ఆ ఆలోచన లేదు. మీరు ఆ ఉద్దేశాన్ని మీరు ప్రజలకి మీరు ముఖ్యంగా గుర్తించుకోవాల్సింది ఏంటంటే, ఈవేళ తినేటువంటి ఆహార పదార్థాల వల్ల కావచ్చు, ఈవేళ దైనందిక జీవితంలో వచ్చిన మార్పులు కావచ్చు, మీరు నిత్యం కంప్యూటర్లు లేకపోతే సెల్ ఫోన్లు వీటిని ఉపయోగించడం వల్ల కావచ్చు, ఈ ఈ యొక్క ఇబ్బందితో చాలామంది బాధపడుతున్నారు. మరి మా ట్రస్ట్ ద్వారా మరి ముఖ్యంగా మా సభ్యులు దాసు నోకశెట్టి గారు, అలాగే పులిశెట్టి రమణ గారు, కోటల రమణ గారు మరియు సీనియర్ సభ్యులు అందరూ సహకారంతో ముఖ్యంగా తుని పుష్ప ప్రా- కంటి ప్రాథమిక ఆసుపత్రి డాక్టర్ కుమారి గారు సహకారంతో ఒక మంచి సేవా కార్యక్రమం చేస్తామని చెప్పి మేము ఎంతో.
మన తునిలో పుష్ప కంటి ఆసుపత్రి ఆధ్వర్యంలో మన వాసవి చారిటబుల్ ట్రస్ట్ పుష్పంచి సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో మనం ఈరోజు ఉచిత కంటి వైద్య శిబిరం అనేది మనం చేస్తున్నామండి. ఇందులో ఇంచుమించు ఒక ఇరవై మంది దాకా వచ్చారు. దాంట్లో పది మంది ఓకే అయ్యారు. ఇంకా మేము రన్ చేస్తున్నాం, క్యాంపింగ్ చేస్తాం చేస్తాము. అలాగే ఇంకా మేము గతంలో చేసినటువంటి క్యాంపులో కూడా మాకు ఇంచుమించు ఒక నూట ఇరవై ముప్పై నూట ముప్పై కేసుల దాకా అవడం జరిగింది. ఇది దీంతో కలిపితే కనీసం ఒక నూట యాభై కేసులు మనం రీచ్ అవుతున్నాం మన వాసవి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా. సో ఏంటంటే లేని వారికి మనం కంటి చూపు ఇవ్వడం అనేది చాలా చాలా మంచి విషయం. అలాగే చాలామంది కూడా చాలామంది స్పందిస్తున్నారు చేయించుకోవడానికి కూడా. సో వాళ్ళందరికీ కూడా మన వాసవి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మనం వాళ్ళందరికీ కూడా కంటి అనేది మనం ఇవ్వడం జరిగింది అనమాట. ఇది చాలా మంచి విషయం అన్నది. సో ఇంకా ఎవరైనా సరే ఆ కంటి యొక్క ఆరోగ్యం పట్ల అవగాహన లేక చాలామంది కంటి చూపు పెద్దవారైనా సరే చిన్నవారైనా సరే చూపు అనేది తగ్గిపోతుంది. వాళ్ళు కొంచెం గుర్తించి వారి యొక్క కంటి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహిస్తారని ఇటువంటి క్యాంపులు కానీ అలాగే స్కూల్లో మేము స్క్రీనింగ్ క్యాంపులు కానీ మేము చేయడం జరుగుతుంది.
ఏమన్నా సైలెన్స్ సైలెన్స్.
సో ఈ విషయాన్ని అందరూ కూడా మీరు గుర్తించి కంటి ఆరోగ్యం పట్ల అవగాహన మీరు అందరూ పొందాలని కోరుకుంటూ ఈరోజు ఈ క్యాంపు కూడా మేము నిర్వహిస్తున్నాము.